తెలంగాణ అసెంబ్లీ అధికార ప్రతిపక్షాల మాటలతో మార్మోగిపోయిందని చెప్పుకోవచ్చు. విద్యుత్ శాఖలో యాభై ఆరు వేల కోట్ల అప్పులున్నట్టు కాంగ్రెస్ పార్టీ పేర్కొనగా, ఎనిమిది వేల కోట్ల అప్పును యాభై ఆరు వేల కోట్ల అప్పులున్నట్టుగా కాంగ్రెస్ పేర్కొంటుందని, ఇది తప్పుడు సమాచారం అని కేటీఆర్ పేర్కొన్నారు. అంతేకాకుండా దేశంలోనే తలసరి విద్యుత్ వినియోగంలో తెలంగాణ మొట్టమొదటి స్థానంలో ఉందని, అంతేకాకుండా రెండు వేల పద్నాలుగులో తాము అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల ఏడు వందల మెగావాట్ల విద్యుత్ లోటుతో కాంగ్రెస్ ప్రభుత్వం తమకు విద్యుత్ శాఖను అప్పజెప్పిందని, కానీ నేడు తాము ఏడు వేల ఏడు వందల మెగావాట్ల విద్యుత్ మిగులుతో కాంగ్రెస్ ప్రభుత్వానికి తమ అధికారాన్ని తాము అధికారాన్ని అప్పజెప్పామని టీఆర్ఎస్ పేర్కొంటుంది. అంతేకాకుండా విద్యుత్ శాఖలో విద్యుత్ ఆస్తుల విలువ లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లని ఒక పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు క్రెడిట్సే కాదు ఇనేబిలిటీని కూడా స్వీకరించాలని కేటీఆర్ పేర్కొనడం జరిగింది. ఏదేమైనా విద్యుత్ శాఖలో అప్పుల కంటే ఆస్తులే ఎక్కువగా ఉన్నట్టు కేటీఆర్ పేర్కొన్నారు.